Hello everyone, welcome to Vennys Kitchen. కొన్నిసార్లు అనుకోకుండానే మనం ఫాస్టింగ్ ఉన్న రోజు ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ జరపాల్సి వస్తుంది. లేదా అనుకోకుండా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్న రోజే మన ఫాస్టింగ్ డే కూడా అయి ఉండొచ్చు. మరి అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు నాన్ వెజ్ని తినని వాళ్ళ కోసం నాన్ వెజ్ని మించిన రుచితో ఈ స్పెషల్ రైస్ రెసిపీని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీని టోటల్గా వెజిటేబుల్స్తోనే చేసుకోవచ్చండి. సో మీరు ఈ రైస్ని టేస్ట్ చేసిన తర్వాత మీరు నాన్ వెజ్ తినలేదన్న ఫీలింగే రాకుండా ఫుల్గా కడుపు నింపేసుకుంటారు. మరి ఈ టేస్టీ రైస్ రెసిపీని ఎలా చేసుకోవడమో ఇప్పుడు చూసేద్దాం. Let's start the video. Tasty vegetable పులావ్ని చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్రను పెట్టుకొని అది కాస్త వేడైన తర్వాత అందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఒకసారి చక్కగా వాష్ చేసి ఇందులోకి వేసుకోవాలి. నేను ఈ రెసిపీ కోసం 2 చిన్న సైజ్ బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ బంగాళదుంప ముక్కలు అనేవి మనం కలపకుండా ఉన్నట్లయితే అవి పాత్రకు అలానే అతుక్కుపోతాయి కాబట్టి వీటిని మధ్య మధ్యలో కలుపుతూ వీటి రంగు ఇలా కొంచెం చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన ఆయిల్లోనే మరో టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి ఈ ఉల్లిపాయల్ని కలుపుకున్న తర్వాత ఇందులో 10 వరకు మిరియాలను అలాగే 5-6 లవంగాలను వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ షాజీరాను కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న దాల్చిన చెక్కని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 20 సెకండ్ల వరకు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలని కూడా మధ్యలో కట్ చేసుకొని వేసుకొని ఒకసారి దీన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీలో అల్లాన్ని వేసుకునే పని లేదండి, వెల్లుల్లితోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే శుభ్రపరిచి తీసుకున్న అరకప్పు ఫ్రోజన్ బఠానీలను వేసుకోవాలి. వీటితో పాటే ఇందులోకి 1 కప్పు దాకా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ రెసిపీలో మనం క్యారెట్ ముక్కల్ని వేసుకోవడం వల్ల ఈ రెసిపీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో 2 పెద్ద సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పుని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. టమాటాలని వేసుకున్న వెంటనే సరిపడ ఉప్పుని కూడా వేసుకున్నట్లయితే టమాటాలతో పాటు ఇంతకు ముందు వేసుకున్న కూరగాయలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇవి ఇలా కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఇది మాడిపోకుండా చూసుకుంటూ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇక్కడ మనకు ఈ కూరగాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపుని వేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా, 1 tea spoon ధనియా పౌడర్, 1 టీ స్పూన్ వెజిటేబుల్ మసాలాని కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా మసాలా చక్కగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఫుల్గా కొత్తిమీరాకుని శుభ్రంగా కట్ చేసి కడిగి చక్కగా ఇందులోకి వేసుకోవాలి. నాకైతే ప్రతి రెసిపీలో కొత్తిమీరాకుని యాడ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే కొత్తిమీరాకు ఫ్లేవర్తో రెసిపీకి మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీరాకుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే శుభ్రపరచుకొని కడిగి నానబెట్టుకున్న 5 గ్లాసుల బియ్యాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే అరచక నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఇదంతా కూడా చక్కగా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నిమ్మరసాన్ని యాడ్ చేయడం ఇష్టం లేకపోతే మీరు హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని వేసుకుందాం. ఇక్కడ నేను తీసుకున్న 5 గ్లాసుల బియ్యానికి మొత్తం 7 గ్లాసుల వాటర్ని నేను వేసుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకునే బియ్యానికి తగ్గట్టుగా ఈ రెసిపీకి మనం 5 గ్లాసుల బియ్యానికి 7 నుండి 8 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవచ్చు. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పుని చెక్ చేసుకొని కలవకపోతే ఇంకొంచెం ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు, తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని అన్నాన్ని పూర్తిగా ఉడికించుకోండి. అన్నం ఉడకడానికి ఇంత సమయం పడుతుందన్నట్టేమీ కాదు, కానీ మీరే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అన్నం సరిగ్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసుకోవడమే. ఇక్కడ చూడండి, నేను అన్నం అయిన తర్వాత దీన్ని కిందికి దింపేసుకుని ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మెతుకుకి మెతుకు అంటుకోకుండా ఎంత పొడి పొడిగా ఉంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. తిన్నా కూడా టేస్ట్ ఎంత యమ్మీగా ఉందంటే అసలు చెప్పలేను, అంత బాగుంది మరి నేను చేసిన ఈ veg pulao. మీరు కూడా ఈ రెసిపీని ఇంతే పర్ఫెక్ట్గా అస్సలు ఫెయిల్ అవ్వకుండా చేయాలనుకుంటే ఈ వీడియోలో నేను చెప్పిన కొలతల్ని సరిగ్గా పాటిస్తూ మీరు కూడా యమ్మీ వెజ్ పులావ్ని చేసుకొని తినండి. మరి మీకు ఈ యమ్మీ veg pulao recipe నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.